Hi friends, welcome to my channel. కాశ్మీర్లో ఏదో ప్రమాదం జరిగిందని అర్జున్ ప్రసాద్కి తెలియగానే కంగారుగా ఇంద్రాకి కాల్ చేస్తాడు. అర్జున్ ప్రసాద్కి ఇంద్ర చనిపోయిన విషయం తెలియకూడదని గౌతమ్ ఇంద్రాలాగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎలా ఉన్నారు నానా అని గౌతమ్ అడిగితే, ఏమీ బాలేన్రా, నువ్వేమో ఇక్కడ నుండి వెళ్ళిపోయావు, నువ్వు వెళ్ళిపోయాక వీడు ఇక్కడ ఏదేదో చేసేశాడు, ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేదురా, అక్కడ ఏదో జరిగిందని తెలియగానే నీకేమైందో అని చాలా టెన్షన్గా అనిపించిందిరా ఇంద్రా అని గౌ అర్జున్ ప్రసాద్ బాధగా అంటుండగా అర్జున్ మాటలకి గౌతమ్ ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు నీకేం కాలేదని నాకు చాలా రిలీఫ్గా ఉందిరా ఇంద్రా అని అంటుంటాడు అర్జున్. ఏడుస్తూనే హా అని సమాధానమిస్తాడు గౌతమ్. ఎప్పుడొస్తున్నావురా అని అర్జున్ అడుగుతుండగా నేను చెప్తాను నానా అని అంటుంటాడు గౌతమ్. ఒకసారి ఫోన్ ఇవ్వండి అంటూ సుభద్ర ఫోన్ తీసుకొని, ఎలా ఉన్నావు నానా, నీకెలా ఉందో అని చాలా టెన్షన్ పడ్డాను, అక్కడ ఏదో జరిగిందనిపోయేసరికి మాకు చాలా టెన్షన్గా అనిపించింది ఇంద్రా అని సుభద్ర కూడా అంటుండగా బాగానే ఉన్నానమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్. ఎప్పుడొస్తున్నావురా, వచ్చే ముందు చెప్పవా, నీకు ఇష్టమైన పిండి వంటలన్నీ చేసి పెడతాను అని అంటూ ఉంటుంది సుభద్ర. అలాగేనమ్మా నేను చెప్తాను అని అంటూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అర్జున్ ప్రసాద్ సుభద్ర మాటలు విని అహల్య ఏడుస్తూ ఉంటుంది. ఫోన్ కట్ కాగానే సుభద్ర అర్జున్ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ వాటేసుకుంటుంది. అతను కూడా ఏడుస్తూ ఉంటాడు. అహల్య ఏడుస్తూ పైన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఫోన్ కాల్ కట్ చేశాక బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు గౌతమ్. ఏమండి, ఇంద్రాగారిగా సార్తో ఎవరో మాట్లాడారు, ఫోన్లో ఎవరో మాట్లాడారు, ఎవరు ఇంద్రాలాగా మాట్లాడింది ఎవరు, ఇందిరాగారి ఫోన్ ఎవరి దగ్గరుంది అని అహల్య గౌతమ్ని నిలదీస్తూ ఉండగా ఏడుస్తూనే ఇందిరా ఫోన్ని గౌతమ్ అహల్యకి చూపించగానే, అంటే మీరే మీరే మాట్లాడారా ఇంద్రాలాగా అని అంటూ ఉంటుంది అహల్య. అవును అన్నట్టు ఏడుస్తూ తల ఊపుతూ ఉంటాడు గౌతమ్. కన్న బిడ్డ కాకపోయినా ఇందిరాగారి పైన వీళ్ళు ఎంత ప్రేమ పెంచుకున్నారు, సొంత వాళ్ళు కాకపోయినా ఎంత అభిమానంగా చూసుకుంటున్నారు. ఒకవేళ ఇందిరాగారు చనిపోయారని తెలిస్తే వీళ్ళు తట్టుకోగలరా, అయినా ఎన్నాళ్ళు ఈ నిజం దాస్తారు అని అహల్య గౌతమ్ని నిలదీస్తూ ఉండ గౌతమ్ తప్పదండి, ఇంద్ర ప్రతిరూపం వాళ్ళ చేతుల్లో పెట్టే వరకు నాకు ఈ పని తప్పదు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏడుస్తూ కూలబడిపోతుంది అహల్య. ఇక గౌతమ్ ఫ్రెష్ అయి డ్రెస్అప్ అయి రూమ్ నుండి బయటికి వెళ్తూ ఉండగా ఆ రూమ్ నిండా తాను అతిథికిచ్చిన ప్రేమ గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. అవి చూసి ఒక్కసారిగా అతిథి అహల్యల మధ్య గొడవ, అహల్య చేతికి రక్తం రావడం గమనించిన గౌతమ్ ఒక కాటన్ తీసుకొచ్చి వాటన్నింటినీ అందులో పెట్టేసి ప్యాకింగ్ చేసి స్టోర్ రూమ్లో పడేసి వెళ్ళిపోతాడు. వెళ్తున్నప్పుడు అహల్య ఎదురుపడి ఎక్కడికి తీసుకెళ్తున్నారండి ఇవన్నీ అని అడుగుతుండగా స్టోర్ రూమ్లో పడేస్తాను అని అంటుంటాడు గౌతమ్. వద్దండి, తను ప్రేమగా దాచుకున్న గుర్తులవి, ఇప్పుడు మీరు ఇలా చేస్తే చాలా బాధపడుతుంది అని అంటుంటుంది అహల్య. కొందరు కొందరు మారాలంటే మనం వాళ్ళ జీవితంలో లేమని వాళ్ళకి తెలియదంటే ఇటువంటి పనులు తప్పవు, నేను చూసుకుంటాను జరుగు అంటూ వెళ్ళి స్టోర్ రూమ్లో పడేస్తాడు గౌతమ్ ఆ కాటన్ని. ఇక అతిథి రూమ్లోకి వచ్చేసరికి ఆ ఐటమ్స్ అన్నీ కనబడకపోయేసరికి కింద డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతున్న అహల్య దగ్గరికి వచ్చి అహల్యను విసురుగా లాగి, ఎక్కడే నా ప్రేమ గుర్తులు, ఎక్కడ ఎక్కడ పడేసావు వాటిని అని అంటూ నిలదీస్తూ ఉంటుంది. నేను తీయలేదు అని అహల్య అతిథితో అంటూ ఉంటుంది. నువ్వు తీయకపోతే ఎక్కడికి పోతాయి అని అంటూ నిలదీస్తూ ఉంటుంది అతిథి అహల్యని. చుట్టూ అందరూ అక్కడికి చేరుతారు. అర్జున్ ఇలా అంటుంటాడు అహల్యని, ఏమైందమ్మా అని అడుగుతుండగా, అంకిల్ గౌతమ్ చిన్నప్పటి నుంచి నాకు ప్రేమగా ఇచ్చిన గుర్తులన్నింటినీ రూమ్లో అందంగా డెకరేట్ చేసుకుంటే ఇది కుళ్ళుబోత్తనంతో అవన్నీ తీసేసింది అంకుల్ అని అంటుండగా, ఏంటమ్మా అహల్య అని అంటుంటాడు అర్జున్. నేను తీయలేదు సార్ అని అంటుంటుంది అహల్య. అప్పుడు అనామిక, నువ్వు తీయకపోతే కాళ్ళు ఎగిరిపోతాయా అని అంటుంటుంది అనామిక. అప్పుడు భానుమతి, దాని జీవితంలోకి వచ్చి దాని జీవితాన్ని నాశనం చేసావు, కనీసం గుర్తులని కూడా ఉంచవా అని తిడుతూ ఉండగా శ్రావ్య కూడా మరో మాట అంటూ ఉంటుంది అహల్యని అవమానిస్తూ. అవును, మొన్న హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా నీకు గౌతమ్ ఎక్కడ దూరం అవుతాడో అతిథికి దగ్గర అవుతాడో అనే కావాలనే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినట్టు చేసావు కదా అని అంటూ ఉండగా, అవును అతిథిని శాశ్వతంగా తన దారి నుంచి తప్పించడానికి అలా చేసింది అని అంటుంటుంది అనామిక. శ్రావ్య కూడా అవును ఇద్దరిని విడతీసింది అలాగే చేస్తుంది అని అంటుండగా, అయ్యో నేను అటువంటి ఆలోచన చెయ్యను, కలలో కూడా అలా అనుకోను అని అంటుంటుంది అహల్య. మరి ఆ వస్తువులు వాటంతటవే ఎగిరిపోయాయా అని అంటూ ఉండగా సుభద్ర, చెప్పమ్మా అహల్య, నువ్వు అలా మౌనంగా ఉంటే నింద నీపై పడుతుంది, అమృతం ఆలస్యం విషం అంటారు, ఆ తర్వాత చెప్పినా కూడా ఎవరూ నమ్మరు, చెప్పమ్మా అని సుభద్ర కూడా అహల్యని అంటూ ఉండగా మొన్న హాస్పిటల్లో కావాలనే లేచేసింది. కార్తీక్ పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడానికి ఫోన్ చేయి, పోలీసులని రమ్మను అని అంటూ ఉంటుంది భానుమతి. అలాగే అంటూ ఫోన్ చేయబోతూ ఉండగా అర్జున్ ఆపి, ఏంటమ్మా ఇక్కడ జరిగేదేంటి, నువ్వు చేసేదేంటి అని అంటూ, చెప్పమ్మా అహల్య, ఆ ఐటమ్స్ మీ రూమ్లో నుంచి ఎలా పోయాయో చెప్పు అని అంటుండగా అందరన్ని మాటలన్నా అహల్య సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే గౌతమ్ వచ్చి ఏమైంది, ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉండగా, గౌతమ్ నువ్వు నాకు ప్రేమగా ఇచ్చిన ఐటమ్స్ని అతిథి ప్రేమ గుర్తులని కూడా చూడకుండా అహల్య పాడేసింది, చూసావా మన ప్రేమ అంటే దీనికి ఎంత అసూయో అని అంటూ ఉంటుంది అతిథి. తను కాదు పడేసింది నేనే అని అంటూ అహల్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంటాడు, అవి పాడేసింది నేనే అని ఎందుకు చెప్పలేదు, అందరూ నిన్ను కార్నర్ చేసి తిడుతుండగా ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య సైలెంట్గా ఉంటుంది. చెప్పు ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను పడేశాను తెలిస్తే కోపం వచ్చింది, అదే మీరు పడేశారని తెలిస్తే బాధపడుతుంది, అందుకే చెప్పలేదు అని అంటుంటుంది అహల్య. చూసారా తన మైండ్ అటువంటిది, తన మనసు అటువంటిది అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదు నువ్వు తప్పు చెప్తున్నావు, తన మీద నింద పడకూడదని నువ్వు నీపై నింద వేసుకుంటున్నావు కదా, నువ్వెప్పటికీ అలా చెయ్యవు అని అతిథి గౌతమ్తో అంటుండగా, లేదు నేనే అవి పడేశాను అని అంటుంటాడు గౌతమ్. ఎందుకు అలా చేశావు అని అంటూ ఉండగా, నీ జీవితంలో నేను లేనప్పుడు, నా జీవితంలో నువ్వు లేనప్పుడు ఆ గుర్తులు కూడా అనవసరమని నేనే పడేశాను అని అనేస్తాడు గౌతమ్. దాంతో కోపంగా పైకి వెళ్ళి స్టోర్ రూమ్లో అంతా వెతుకుతూ ఉంటుంది అతిథి. అక్కడ ఒక బాక్స్ కనబడేసరికి దాన్ని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది అతిథి. ఇప్పుడు వాటిని ఏం చేస్తుంది అతిథి? ఇంద్ర చనిపోయిన విషయం ఫ్యామిలీకి ఎప్పుడు తెలుస్తుంది? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.